హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన రేణూస్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా రెండు అల్టిమేట్ ప్రొడక్ట్స్ మీ ముందుకు తీసుకొని వస్తున్నాము. ఇవి ఆర్గానిక్ ప్రోడక్ట్లు అండి. ఒకటి వచ్చి బీబీ క్రీము, ఇంకొకటి అవకాడో బాత్ సోపు, అంటే స్నానం సోపు. ఇది బీబీ క్రీమ్ అండి. అంటే ఫేర్ అండ్ లవ్లీ మనం ఎలా యూజ్ చేస్తామో ఆ విధంగా యూజ్ చేయాలి. ఈ రెండు వాడడం వలన కాంబినేషన్లో మీకు బొల్లి మచ్చలు ఉన్నా కూడాను తగ్గిపోతాయి. అంటే బొల్లి మచ్చలు ఉండే వాళ్ళే వాడాలా అంటే కాదండి, ఎవరైనా వాడచ్చు. బట్ అవి ఉన్నా కూడాను తగ్గిపోతాయి, ఫేస్ గ్లో వస్తుందండి. వీటి కాస్ట్ కూడా చాలా తక్కువ. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చు. నేనిచ్చే కాస్ట్కి బయటికి ట్రిపుల్ రేట్ ఉంటుంది. మన దగ్గర చాలా తక్కువ అండి. బీబీ క్రీమ్ ఎనభై ఐదు రూపాయలు, అవకాడో సోపు అరవై రూపాయలు. B B cream eighty five, avocado soap sixty rupees. Both రెండు కలిపి వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ అవుతుంది. వన్ ఫార్టీ ఫైవ్ రూపీస్ పెట్టుకుంటే ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది. ఫిఫ్టీ పర్సెంట్కి సరుకులు ఏవైనా తీసుకోవచ్చు. మన ఇంటికి కావాల్సినవి ఏవైనా ఫిఫ్టీ పర్సెంట్ తీసుకోవచ్చు. అమౌంట్ ఎప్పుడు వస్తుందంటే ప్రతి నెల పదహైదో తారీఖు, ఇరవై ఎనిమిదో తారీఖు మనకు అమౌంట్ మన అకౌంట్లో పడుతుంది. సరుకులు కూడాను రెండు డేట్లలో వస్తాయి. ఇవి వాడి మళ్ళీ మళ్ళీ కొంటున్నారు చాలామంది, ఎందుకంటే బొల్లి మచ్చలు సైతం పోతున్నాయి కాబట్టి. ఈ అవకాశాన్ని అందరూ కూడాను సద్వినియోగపరచుకోండి. అయితే మన దగ్గర ఇవే కాదండి, ఆల్ ప్రోడక్ట్స్, ఏ ప్రోడక్ట్లైనా వాల్మార్ట్, డీమార్ట్ ఇటువంటి సంస్థల్లో ఉండే ఏ ప్రోడక్ట్లైనా మీరు కొనుగోలు చేస్తే మన ట్రస్ట్ ద్వారా మళ్ళీ మీకు ఫిఫ్టీ పర్సెంట్ క్యాష్ బ్యాక్ వస్తుంది, ఫిఫ్టీ పర్సెంట్ సరుకులు రిటర్న్ వస్తాయి. ఈ అవకాశాన్ని అందరూ కూడాను సద్వినియోగపరచుకోవాలని కోరుకుంటున్నాము. Thank you.